Welcome to Focus T V. ప్రజలకు మాజీ ఎంపీపీ బొమ్మెర బోయిన కల్పన రాజు యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు బానోతు సీతారాం నాయకులు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. సమృద్ధి సంతోషాలకు ప్రతీక ఈ పండుగ అని, అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు, సౌభాగ్యం, ఆయురారోగ్యాలు రావాలని ప్రార్థించారు. మన సంస్కృతి వారసత్వంలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉన్న ఈ పండుగలను అపారమైన ఆనందోత్సవాలతో జరుపుకుంటారని తెలిపారు. ప్రత్యేకంగా ఫోకస్ న్యూస్ యాజమాన్యానికి తెలియజేశారు. సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
నేను పెద్దవంగర మండల మాజీ ఎంపీపీ కల్పన రాజు యాదవ్. ఈరోజు భోగి పండుగ, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు మండల ప్రజలందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ పండుగ అందరి జీవితాలలో వెలుగులు నింపాలని, అలాగే young and dynamic leader M L A గారు యశస్విని రెడ్డి గారికి, ఝాన్సీ రెడ్డి వారి రెడ్డి గారికి, అలాగే మండల నాయకులకు, ప్రజలకు, రైతులకు అందరికీ పండగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఫోకస్ న్యూస్ యాజమాన్యానికి కూడా పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
నా పేరు భానోత్ సీతారాం నాయక్, పెద్దవంగర మండల ఎస్టీసీఎల్ ప్రెసిడెంట్. మా విలేజ్ వచ్చేసి పోచారం. ముందుగా ఫోకస్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకి, యాజమాన్యానికి, పాలకుర్తి నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరియు అలాగే రైతులు కూడా అందరూ చాలా సుఖ సంతోషంగా జరుపుకొని పాడి పంటలలో కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, మరియు అధిక దిగుబడిని సాధించి కొత్త కొత్తగా మెలకువలు కానీ మిగతా అన్నీ రైతులు బాగా అవలంబించుకొని అధిక దిగుబడిని పొందాలని కోరుకుంటూ, పాలకుర్తి నియోజకవర్గ ప్రజానికానికి, నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి గారికి మరియు మా మండల ముఖ్య నాయకులందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.